ఏమనలేదు కదా, మాట్లాడలేదు కదా. క్రిమినల్ కేసులు ఉన్నాయంటున్నాం, మేము ఏమంటలేం కదా. చట్టం తన పని తను చేసుకోకపోతే నేనేం చేస్తా? నేను పోయి అరెస్ట్ చేస్తానా? నేను పోయి కొడతానా? కొట్టగలుగుతానా? ఉరిదీస్తానా? నేనేం చేస్తా అండి? చట్టం ఉంది, దానికి ఆర్మూర్లో పోలీస్ స్టేషన్ ఉంది, ఆ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి. ఆయన అఫిడవిట్లో ఆయన పెట్టిన ఎఫ్ఐఆర్ ఉంది, ఎఫ్ఐఆర్ ఇది. ఆయన లీగల్ ఎక్స్పర్ట్ రెడ్ గోల్డ్ అన్నాడు. చూపిస్తా, అది మా ఫోన్ ఒకటి ఉంది, ఒక్క నిమిషం చూపిస్తా. ఆయన చేసిన వ్యాపారంలో ఒక్క నిమిషం చెప్తాను సార్, అదే ఎఫ్ఐఆర్ మీకు ఇస్తాను.
Red gold.
Mic దగ్గర పెట్టు.
ఇండియాలో ఒకే ఒక్కడికి ప్రపంచంలో ఉన్నది నాకే ట్రేడ్
మైక్ దగ్గర పెట్టు.
ఓకే.
మార్క్. వెళ్ళి చూడండి ట్రేడ్ మార్క్, మీరు ట్రేడ్ మార్క్ వెబ్సైట్లోకి వెళ్ళండి.
ఓకే.
పైడి రాకేష్ రెడ్డి ఎర్ర చందనంని రెడ్ గోల్డ్ అనే బ్రాండ్తో నమ్మచ్చు ప్రపంచంలో.
ఓ.
రైట్. అక్కడ ఈ ఇండియాలో మొత్తానికి ఉన్న ఏకైక లీగల్ ఎక్స్పోర్టర్ నేను.
లీగలా?
తమిళనాడులో ఫ్యాక్టరీ.